Start.
Hi friends, welcome to my channel Sunita Dharur. Sunita Dharur YouTube ఛానల్కి మీ అందరికీ స్వాగతం సుస్వాగతం. మనకు చాలామందికి బిజినెస్ చేయాలనే ఐడియాస్ ఉంటాయి, బట్ ఎలా చేయాలి, ఏం కథ, ఏ చాలామందికి ఇంకొకటి కూడా ఉంటుంది, మనకు సూరత్ నుంచి జోడ కావాలి, సూరత్లో ఏవి మంచివి, అలాంటి వాళ్ళకలా నేను చెప్పేస్తున్నా. నేను మంచి మంచి కంపెనీలు ఫ్యాక్టరీలే తీస్తున్నా. ఈరోజు వచ్చేసి మనము Jalan Mega Mart, one of the biggest biggest company. పుట్టిన పిల్లల కాడ నుంచి ముసలోళ్ళు అయితే, అది ఆడవాళ్ళు కావచ్చు మగవాళ్ళు కావచ్చు, kids wear, men's wear and ladies wear అంటే శారీస్ కూడా, దాంట్లో కుర్తీస్ కూడా వచ్చేస్తాయి. అన్నీ ఒకటే చోట దొరికేది మనకు జలన్ మెగా మార్ట్. మీరు గూగుల్లో సెర్చ్ చేసినా కూడా దీనికి సంబంధించిన మొత్తం డీటెయిల్స్ కనపడుతుంది. బట్ గూగుల్లో సెర్చ్ చేసినా కానీ గూగుల్ నెంబర్కి ఫోన్ చేయొద్దండి, దాంట్లో హిందీ వాళ్ళు మాట్లాడతారు. దయచేసి వీడియో పైన మన వీడియో పైన ఉన్న నెంబర్కి కాల్ చేస్తే ఇక్కడ ఉన్న తెలుగు స్టాఫ్ మాట్లాడతారు. One of the biggest manufacturer నుంచి మీకు జోడిస్తున్నాను. మీకు ఎంత తక్కువ బడ్జెట్లో ఎక్కువ లాభం తెప్పించే ఫ్యాక్టరీయే, ఇంకా ఎట్టి సందేహమే లేదు. ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి, మీకు ఉపయోగపడుతుంది బిజినెస్కి చాలా చాలా ప్లస్ పాయింట్. ఎందుకంటే ఇక్కడ నుంచి రెడీ అయితే చీరలు అనేటివి మనకు అప్డేట్లో మీరు ఉంటారు. ఈ డిజైన్స్ అప్డేట్లో, క్లాత్ అప్డేట్ కాదు, డిజైన్స్ అప్డేట్. ఈడ లాంచ్ అయినది ఖచ్చితంగా చెప్తా, మనకు మన కాడికి రానికి త్రీ మంత్స్ పడుతుంది. అలాంటిది మీరు అమ్మేసుకుని ఫస్ట్ ఫస్ట్ వచ్చిన లాంచ్ అయిన డిజైన్స్ అమ్మేసుకుని మీరు పైసలు కూడా ఎక్కువ తీసుకోవచ్చు. చాలామందికి ఈ విషయం మీద శారీ లెంత్ కావాలి అన్నా, ఫినిషింగ్ కావాలి అన్నా, క్లాత్ బాగుండాలి అన్నా సూరత్ నుంచే మంచి బిగ్గెస్ట్ మ్యానుఫ్యాక్చర్ నుంచే అది సాధ్యం. అలాంటి ఫ్యాక్టరీలో మీ చేతకు తీసుకొని వస్తున్నా, ఇంకా లేట్ చేయకుండా చూపించేసా. ఈ రోజు వచ్చేసి జలన్ మెగా మార్ట్లో నేను ఎప్పుడు నేను చాలామందికి లాభాలు ఎక్కువ వచ్చేటి చూపించడానికే ప్రయత్నం చేస్తా. దీంట్లో వచ్చేసి మనం ఫ్యాన్సీ పట్టు శారీస్, ఫ్యాన్సీ పట్టు శారీస్లో రెండు వందల ఇరవై రూపాయల నుంచి మనకు స్టార్టింగ్ ప్రైస్ ఇక్కడ వచ్చేసి మనకు చూసేద్దాం. లాంచ్ అయినవి ఈ వీక్లో లాంచ్ అయినది చూపిస్తున్నా చూడండి. పట్టు శారీస్, ఫ్యాన్సీ పట్టు శారీస్లో చూడండి. బ్లౌజ్ వచ్చేసి దీని హ్యాండ్స్ వచ్చేసి ఇదేమో ముందర, ఇదేమో వెనకాల. ఇది చూడండి, ఇదైతే హ్యాండ్స్ మీకు. దీని శారీ వచ్చేసి మీరు శారీ కూడా చూడొచ్చు, శారీ ఎలా ఉందో. శారీ దీంట్లో ఓపెన్ చేసే అలో లేదు మనకు, ఎందుకంటే ఫినిషింగ్ పోతుంది అని.
చూడండి పళ్ళు వచ్చేసి ఇది ఉంది మనకు. దీనికి సంబంధించిన క్లాత్ వచ్చేసి దీంట్లో టూ బ్లౌజెస్ వస్తాయి. దీంట్లో ఇంకొక బ్లౌజ్ కూడా మీరు చూడొచ్చు. ఈ బ్లౌజ్ టూ బ్లౌజెస్లో ఒకటి వర్క్ బ్లౌజ్, ఒకటి నార్మల్ బ్లౌజ్ వచ్చేసింది. ఇది మళ్ళీ శారీ వచ్చేసి సిక్స్ ఫిఫ్టీ ఉంటుంది మనం కట్టుకుంటే. అంటే సుమ్ములు ఎంత మంచిగా ఉంటుంది, ఎంత లెంత్గా ఎంత హెల్దీగా ఉన్నా కూడా అవుతుంది. శారీ చూడొచ్చు మీరు, సూపర్ డూపర్గా చాలా ఫ్యాన్సీ సాఫ్ట్ లైట్ వెయిట్. మళ్ళీ మనకి ఇక్కడ దొరికే ప్రతి చీర మీకు లైట్ వెయిట్లోనే దొరుకుతుంది, అది గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ శారీ వచ్చేసి మళ్ళీ చూపిస్తుంది చూడండి, చూడండి ఎలా ఉందో. నెక్స్ట్ శారీ వచ్చేసి నేను శారీస్ టోటల్గా ఓపెన్ చేయలేను, దయచేసి మీరు ఏమనుకోద్దండి. ఇవాళ పట్టు శారీస్ ఓపెన్ అయితే వాళ్ళల్లా మళ్ళీ ఫోల్డింగ్ మిషన్ ఫోల్డింగ్ అని వాళ్ళు ఓపెన్ చేపారు. నెక్స్ట్ పట్టు శారీస్లో మనకు వచ్చిన డిఫరెంట్ క్లాత్ ఏంటి అంటే మీరు స్కై సిల్క్ మోడల్ మీరు చూసింటారు ఆల్రెడీ. స్కై సిల్క్ మోడల్లోనే పట్టు శారీ తీసుకొని వచ్చినారు. ఇది లైట్ వెయిట్ ఉంది, షేడింగ్ అలానే ఉంది మనకు. దీనికి వచ్చేసి బుట్ట అట్లానే వచ్చేసింది, పైన కింద మీడియం సైజ్ చిన్న బార్డర్ వచ్చేసింది. తర్వాత వచ్చేసి దీని పళ్ళు వచ్చేసి దీనికి వచ్చేసి లట్టకన్స్ చూడొచ్చు మీరు, చాలా చాలా సూపర్గా ఉంది. దీని బ్లౌజ్ కూడా లోపల ఉంది, కానీ నేను ఓపెన్ చేయట్లేదు బ్లౌజ్ వచ్చేసి, దయచేసి మీ అందరికి చెప్తున్నా. నెక్స్ట్ ఇంకోటి కూడా వచ్చేసి చూపిస్తున్నా చూడండి ఫ్రెండ్స్. ఇక చూడండి నెక్స్ట్ కూడా వచ్చేసి ఇవాళ ఫ్యాన్సీ పట్టు శారీస్ రెండు వందల ఇరవై రూపాయల నుంచి కేవలం నేను పదహైదు వందల లోపల పదహైదు వందల లోపల చూపిస్తున్నా ఈ పట్టు శారీస్. ఇవాళ మీకు త్రిబుల్ రేట్ వచ్చేటివి చూడండి. శారీ చూడండి ఎంత సూపర్గా ఉంది. ఇది పైన కింద మీడియం సైజ్ బార్డర్, దీని పళ్ళు వచ్చేసి ఇలా ఉంది మీకు. దీని బ్లౌజ్ ఈడ పైన ఉంది కాబట్టి చూపిస్తా. బుట్టాస్ చూడండి, కలర్ కూడా డబల్ షేడింగ్ కలర్తో కూడా మనకు శారీ చూపిస్తున్నా చూడండి ఎంత సూపర్ ఉందంటే అంత సూపర్ ఉంది. నెక్స్ట్ వచ్చేసి చూడండి మనము ఈ వీడియోలో వచ్చేసి నేను రెండు వందల ఇరవై రూపాయల నుంచి గుర్తుపెట్టుకోండి స్టార్టింగ్ ప్రైస్ వచ్చేసి చూడండి. బాబా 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 గోల్డెన్ కలర్లో మనకు సిరోస్కి డైమండ్స్ వచ్చినాయి పట్టు శారీస్లో మనకు లైట్ వెయిట్ పట్టులో చూడండి ఎలా ఉంది. దీని మొత్తం సిరోస్కీస్ వల్ల పోతాయని అనుకోవచ్చు, బట్ వాష్ చేసిన పోవు. పైపింగ్ కూడా మంచి నీట్గా ఫినిషింగ్ చేసిండ్రు. శారీ కూడా చూడొచ్చు గోల్డెన్ దాంట్లో సూపర్ ఉంది అసలుకి. దీనికి సంబంధించిన బ్లౌజ్ చూసే ప్రయత్నం అయితే చేద్దాం. ఇక్కడే ఉందంటే చూపిస్తా. పింక్ కలర్లో వచ్చింది ఇదైతే మనకు. దీనికి బార్డర్ కూడా ఇచ్చేసిండ్రు మళ్ళీ హ్యాండ్స్కి వచ్చేసి చూడండి ఫ్రెండ్స్. ఇక నెక్స్ట్ ఇంకోటి గ్రీన్ కలర్లో వచ్చిండు, జిగ్ జాగ్ ప్యాటర్న్తో వచ్చింది ఇదైతే మనకి. ఈ వారంలో లాంచ్ అయిన జలన్ మెగా మార్ట్ నుంచి మనకు ఈ వారంలో లాంచ్ అయిన జలన్ మెగా మార్ట్ నుంచి ఫ్యాన్సీ పట్టు శారీస్ చూపిస్తున్నా మీకు. చూడండి ఎలా ఉందో లైట్ వెయిట్ పట్టు శారీస్లో సిరోస్కి డైమండ్స్, మళ్ళీ సిరోస్కి డైమండ్స్ సూపర్ ఉన్నాయి చూడండి. బాబా బాబా మెరిసిపోతుంది శారీ, పట్టు శారీ కూడా అంతే బాగుంది, చాలా చాలా సూపర్ ఉంది. ఇది మొత్తం ఓపెన్ అయ్యింది చూడండి. మళ్ళీ దీనికి సంబంధించిన బ్లౌజ్ అయితే ప్లెయిన్లో వచ్చేసింది చూడండి. దీని బ్లౌజ్ వచ్చేసి మనకు ప్లెయిన్లో వచ్చేసింది మనకు, బాగుంది ఇది కూడా మనకు. దీనికి మొత్తం ఇది మొత్తం హెవీగా వచ్చినందుకు బ్లౌజ్ మాత్రం ప్లెయిన్గా వచ్చింది, బార్డర్కి సిరోస్కి డైమండ్ వచ్చింది. మళ్ళీ ఇది కనపడలేదు మీకు, నాకు అందుకే మీకు చెప్పేస్తున్నా.
నెక్స్ట్ వచ్చేసి నెక్స్ట్ పట్టు శారీ వచ్చేసి చూడండి ఎలా ఉందో, సూపర్గా ఉంది ఇది. ఇది పైన చిన్న బార్డర్ వచ్చింది, కింద మీడియం సైజ్ బార్డర్ వచ్చింది. శారీ టోటల్ టోటల్ ఫినిషింగ్ చూడాలి. పట్టు చీర ఇది ఇరవై ఐదు వేలు ముప్పై వేలు మినిమం ఇరవై వేల పట్టు చీర మీరు ఎట్లా ఉంటుందో అట్లనే ఉంది, సేమ్ టు సేమ్. మీరు దీన్ని అది తీసుకుంటే మీరు అట్లనే అనుకుంటారు ఖచ్చితంగా. ఇది పోయి పెట్టుకుని బాక్స్ బాక్స్లో సేవ్ వల్ల బాక్సులో తీసుకొని పెట్టుకున్నారంటే ఇది మాత్రం ఐదు వేల చీర హరాము. పట్టు చీరలో ఇలానే చేస్తారు. మీరు పట్టు శారీస్ షాప్ ఉంటే ఇట్లాంటివి తీసుకోండి, సూపర్ ఉంటాయి మీకు. చాలా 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 ఫ్యాన్సీ పట్టు, చాలా లైట్ వెయిట్. అది ఎంత లైట్ వెయిట్ ఉందంటే అంత లైట్ వెయిట్ ఉంది. ఒక మనకు కేవలం కేవలం రెండు వందల గ్రాములు కూడా ఉంటుందో ఉండదో ఇది, అంత లైట్ వెయిట్ ఉంది. తర్వాత వచ్చేసి నెక్స్ట్ వచ్చేసి రామా కలర్ కాంట్రాస్ట్లో మనకు పింక్లో వచ్చేసింది. ఇదైతే మనకు చూడండి ఎలా ఉందో చూడొచ్చు. అన్ని ఇప్పుడే ఓపెన్ చేస్తున్నా మీ గురించి. ఫస్ట్ లాంచింగ్ ఇవాళ మనకు. దీంట్లో వచ్చేసి మనకు ఫ్యాన్సీ క్లాత్లోనే వచ్చేసింది. ఇది పైపింగ్ వచ్చేసింది, Swarovski diamonds black colour sorry cream కలర్లో వచ్చేసింది. శారీ కూడా టోటల్ టోటల్ చూడండి ఫ్రెష్గా చాలా చాలా బాగుంది అసలుకి. దీనికి ప్రతి దానికి లట్టకన్స్ అయితే పక్కాగా వచ్చేసినాయి చూడండి. దీనికి సంబంధించిన బ్లౌజ్ ఒకసారి ట్రై చేద్దాం. మనకి ఇక్కడిక్కడ ఎక్కడైనా ఉందంటే దీని బ్లౌజ్ వచ్చేసి ఇలా ఉంది, సింపుల్ అండ్ క్లాస్గా ఉంది, లైట్ వెయిట్ ఉంది. తర్వాత వచ్చేసి ఇంకొకటి సిల్వర్ కలర్తో చాలా చాలా రిచ్, ఎంత రిచ్ అంటే అంత రిచ్ రిచ్ పర్సన్స్ లా కనపడాలి అనుకుంటే ఇది మాత్రం పక్కా నేను చెప్తున్న గ్యారంటీ ఇస్తున్నా. ఇది పదివేల చీర పెట్టుకునే అంబేతోళ్ళకి బాగా కెపాసిటీ ఉంది, మాకు అంబే టాలెంట్ ఉందన్న వాళ్ళకి ఇదైతే పదివేల చీర బాక్స్ చీర. ఇది పట్టు చీరలలో షాపులలో పోతే మీకు ఇది అయితే ఖచ్చితంగా పదివేలకు ఒక్క రూపాయి కూడా. వీడియోలో ఎలా కనపడుతుందో నాకైతే తెలియదు చూడండి ఫ్రెండ్స్. రియల్గా ఫ్యాబ్రిక్ చూసినా మనకి ఈ షైనింగ్ చూసినా, ఈ షైనింగ్ అంటే మరి హెవీ షైనింగ్ కూడా లేదు, దానికి చీరకి ఎంత లుక్ కావాలో అంతే షైనింగ్ ఉంది. శారీ లుక్కే అంత హై రేంజ్లో ఉంది. చాలా చాలా సిల్వర్తో వచ్చేసింది. దీనికి సంబంధించిన లట్టకన్స్ అసలుకి సింపుల్ అండ్ క్లాస్గా ఉన్న శారీ ఇదైతే మనకు. నెక్స్ట్ ఇంకోటి కూడా చూసేద్దాం. ఇదైతే ఎవర్ గ్రీన్ మనకు చాలా వరకు మనకు మహారాష్ట్ర సైడ్, ఇప్పుడు మన సైడ్ కూడా చాలా మంది కడుతున్నారు ఇది. ఇదైతే ఈ క్లాత్ వచ్చేసి టస్సర్ అండ్ సిల్క్ రెండు మిక్స్ అయినది. ఇదైతే ఫ్యాన్సీ పట్టు చూపించిన, ఇది ఒకటి ఎట్లా వచ్చిందో వచ్చిందో కొత్తగా లాంచ్ అయింది కాబట్టి ఇది పెట్టేసినట్టున్నారు. ఇది దీనికి సంబంధించిన పైతానీ వచ్చేసింది టోటల్గా మనకు చూడండి. కింద నెమలీలు వచ్చేసినాయి. ఇది బాగుంది, చాలా బాగుంది. ఇది కూడా మనకు కలర్ కాంబినేషన్ కూడా పింక్ అండ్ రామా కలర్. దీని బ్లౌజ్ వచ్చేసి మనకు ప్లెయిన్ వచ్చేసి జెరీ బార్డర్ వచ్చేసింది ఇది కూడా మనకు. నెక్స్ట్ ఇంకోటి కూడా చూపిస్తున్నా.
మీరు చాలామంది పెళ్ళిళ్ళలో ఇది చూసి ఉండొచ్చు నాకు తెలిసి అయితే. నేను ఇప్పుడు చూపించే రెండు ముప్పై వేలు నలభై వేలు అని చెప్తుంటారు కదా, ఆ చీరలే సేమ్ టు సేమ్ ఇక్కడ నుంచి లాంచ్ అయినాయి మనకు. మళ్ళీ దాంట్లోనే ఇంకొక డిజైన్ లాంచ్ అయింది, ఇదే డిజైన్ అని నన్ను ఈ క్లాత్కి సంబంధించిన దాంట్లోనే ఇదే కలర్కి సంబంధించి, బట్ దీంట్లో ఉన్న ఫ్లవర్ ప్యాటర్న్ అనేది చేంజ్ అయింది. ఈ ఫ్లవర్ ఇప్పుడు స్టా వచ్చేసింది. ఇది మీడియం సైజులో ఉంది. పైన ఒక బార్డర్ డిజైన్, కింద ఒక బార్డర్ డిజైన్. అసలుకి ఎలా ఉందో శారీ కూడా super duper golden colour finishing కూడా అంతే రేంజ్లో ఉంది అసలుకి. చూడండి ఇది దీని బ్లౌజ్ చూసేద్దాం, సారీ దీని పళ్ళు చూసేద్దాం. పళ్ళు కూడా లట్టకన్స్ కూడా పళ్ళు కూడా చూడొచ్చు మీరు, చాలా బాగుంది పళ్ళు కూడా. దీంతో పాటు నెక్స్ట్ ఇంకోటి కూడా చూపిస్తున్నా. దీంట్లో కొంచెం థిక్నెస్, ఇది గోల్డెన్ కలర్ చూడండి ఫ్రెండ్స్. ఇవల్ల hundred gram saris one fifty అంటే టూ హండ్రెడ్ అంటే పావు కేజీ కన్నా ఇంకా తక్కువనే ఉంటాయి. ఇవల్ల చూడండి ఒక్క చేతితో కూడా ఇట్ట ఎత్తవచ్చు, ఊకి ఇట్టే ఇట్ట ఎత్తొచ్చు, అంత బాగున్నాయి, అంత మెత్తగా కూడా ఉన్నాయి అసలు. చూడండి మళ్ళీ చాలా బాగుంది. నెక్స్ట్ వచ్చేసి ఇది కింది వై ఇది కింది వైపు ఉంది, ఇది ఇదేమో పై వైపు ఉంది. ఇది చూడండి ఎలా ఉందో శారీ, టోటల్ టోటల్ సూపర్ డూపర్గా ఉంది. ఇది కూడా మనకు పట్టు ఫ్యాన్సీ శారీ. ఇదైతే మనం బిజినెస్ చేసేటోళ్ళకి ఇలాంటి కొత్త కొత్త డిజైన్స్ అనేవి మన చేతికి వచ్చినాయంటే హరాంగా మీరు పెట్టుకున్నారంటే అమ్ముడు పోతే డబల్ రేట్ ఇచ్చేటి ప్రాఫిట్ ఇచ్చేటివి కూడా ఇవి కూడా మనకు శారీస్ వచ్చేసి. నేను చాలామంది మీరు చూస్తుంటారు పట్టు చీరలు అంగడి అని స్పెషల్గా పెడుతుంటారు. ఎందుకు పెడుతుంటారు చెప్పండి ఫ్రెండ్స్. ఇక దీంట్లో ఫ్యాన్సీ పట్టు కలిపి పెడతారు. మీరు కూడా ఇలాంటి ఈ పట్టు తీసుకుని దాంట్లో డబ్బులు పెట్టినారనుకో, ఇదే చీర ఐదు వేలకు వచ్చి కొనుక్కుంటారు మన వాళ్ళు. నేను ఈ ఐడియాస్లో టెక్నిక్లలో ఇది ఒకటి టిప్ అని చెప్తున్నా అంతే తప్ప దాంట్లో ఏం లేదు. మీకు ఐదు వేల కళ్ళు మూసుకొని తీసుకుంటారు ఈ శారీ అయితే. ఎంత బాగుంది శారీ వచ్చేసి చూడండి. అమ్ముకునే వాళ్ళు ఇంటికాడ ఉన్నా కూడా టాలెంట్ ఉన్న వాళ్ళు ఇది కూడా అమ్ముకుంటారు. అలాగనే మళ్ళీ నెక్స్ట్ ఇంకోటి కూడా చూపిస్తున్నా, కొత్త మోడల్ వచ్చేసి వీళ్ళ దాంట్లో జలన్ మెగా మార్ట్లో మనకు ఈ వారం లాంచ్ అయిన శారీస్ మాత్రమే చూపిస్తున్నా. అది కూడా ఫ్యాన్సీ పట్టు శారీస్లోనే చూపిస్తున్నా. చూడండి శారీ వచ్చేసి టోటల్గా ఎలా ఉందో గోల్డెన్ కలర్తో వచ్చేసింది. ఇదైతే అంటే షైనింగ్ గోల్డ్ అంటారు కదా, ఆ గోల్డ్ ఇది. పైన కింద చూడండి లావెండర్ కలర్లో మనకు వైలెట్ అంటారు కదా, వైలెట్ కలర్లో మనకు చాలా బాగుంది. ఇది కూడా దీనికి సంబంధించింది. పళ్ళు కూడా చూడండి, పళ్ళు వచ్చేసి ఇలా ఉంది మనకు సింపుల్ డిజైన్తో ఇచ్చేసినారు పళ్ళు వచ్చేసి. మళ్ళీ నెక్స్ట్ ఇంకోటి కూడా చూసేద్దాం. నెక్స్ట్ వచ్చేసి చూడండి ఫ్రెండ్స్, ఇంకోటి కూడా చూస్తున్నారు కదా ఫ్రెండ్స్. ఇక ఒక్కదాని మించి ఒకటి, ఒక్కదాని మించి ఒకటి సరికి సూపర్ డూపర్. పైన కింద చూడండి కింది వైపు ఒక పైతానీ మోడల్లో వచ్చి ఒక డిజైన్ వచ్చింది, పైన వైపు అది మీరు చూసేది. ఇక్కడ శారీ టోటల్ టోటల్ ఎలా ఉందో చూడండి, ఎంత షైనబుల్, ఎంత షైనింగ్ కావాలో దానికి అంతే షైనింగ్, అంతే ఫినిషింగ్. దీవి లాభాలు తెచ్చి పెట్టే చీరలు ఏమన్నా ఉన్నాయంటే క్యాట్లాగ్ చీరలు, పట్టు చీరలే. మీకు మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, బిజినెస్ చేసేటోళ్ళకి డైలీ వేర్లో ఎక్కువ రావు. ఊగే ఎంతసేపు పప్పులు అవేమంటారు చాక్లెట్లు బిస్కెట్లు ఉన్నట్టే, దాంట్లో ఎక్కువ ఆదాయం రావు. ఎంతసేపు ఉన్న క్యాట్లాగ్ పట్టు చీరలలోనే మీకు ఒక్క పట్టు చీర పోయిందంటే చాలు మీకు, అంతే. ఒకటే పట్టు చీర డబల్ ప్రాఫిట్ అసలు హరాంగా. కాబట్టి పట్టు చీరల మీద కూడా బాగా ఫ్యాన్సీ పట్టు చీరలు ఇంకా దాంట్లో నెంబర్ వన్. ఎందుకంటే దీంట్లో అస్సలు రేట్ ఎవ్వరు గెస్ చేయలేరు, ఎందుకంటే ఈ క్వాలిటీనే అట్లా ఉంటుంది, అలాంటి క్వాలిటీ ఇది అలా. దీంట్లో కూడా చాలామంది అనుకుంటుంటారు పట్టు చీరలు ఎలా తీసుకోవాలని, వాళ్ళకి ఎలా చెప్తున్నా, ఈ జలన్ మెగా మార్ట్ నుంచి మీరు తీసుకుంటే ఫుల్ హండ్రెడ్ పర్సెంట్ సాటిస్ఫాక్షన్ అవుతారు. తక్కువ రేట్లకు పోవద్దండి దయచేసి, తక్కువ రేట్లకు పోయి డ్యామేజ్ చేసుకుని కస్టమర్ని పోగొట్టుకోవద్దండి. చూడండి నెక్స్ట్ వచ్చేసి మనకు బాక్స్ శారీస్లో మనకు ఆర్గెంజాలో నేను చూపిస్తున్న డిజైన్ వచ్చేసి చూడండి ఎలా సిరోస్కి డైమండ్స్ వచ్చేసి మనకు ఆర్గెంజా దాంట్లో ఆర్గెంజా మిక్స్ కాటన్లో ఉంది ఇదైతే మనకు. చూడండి ఇది ఇక్కడ చూపి పెట్టేస్తున్నా, ఇప్పుడు టో ప్యూర్గా ఆరెంజ్ ఆర్గెంజా అనేది చూపిస్తున్నాను చూడండి. ఆర్గెంజా మళ్ళీ సిరోస్కి డైమండ్, దీనికి వచ్చేసి కాపర్ కాపర్ది వచ్చేసింది. దీనికి ఒకటి చూపిస్తున్నాను మీకు. తర్వాత వచ్చేసి మనకు ఆర్గెంజా మళ్ళీ గోల్డెన్, దీంట్లో సిరోస్కి డైమండ్స్ చూడండి ఎలా ఉందో చూడవచ్చు మీరు. తర్వాత వచ్చేసి ఇంకోటి ఫ్యాన్స్, చాలామంది రిచ్గా బాగా ఇంకా ఎక్దమ్ నెంబర్ వన్ కనపడాలనే వాళ్ళకి ఇదైతే ఇంకా సూపర్గా ఉంటుంది అసలుకి. సిరోస్కి డైమండ్స్ ప్యూర్ ఆర్గెంజా, దీంట్లో వచ్చేసి సిల్వర్ గోల్డెన్ కలర్ మిక్సింగ్లో జరీ వస్తుంది. ఇది విస్కోస్ జరీ అని, విస్కోస్లో కొంచెం కొత్త రకమైన జరీ ఇదైతే మనకు లైట్ వెయిట్ ఉంటుంది. ఇవి మొత్తం ఫిఫ్టీ గ్రామ్ శారీస్ ఇవల్ల మనకు, అంటే యాభై గ్రాముల చీరలు ఇవి మనకు. ఈ ఈ వల్ల నేను ఇప్పుడు చూపిస్తున్నాను కదా, మొత్తం టోటల్గా యాభై గ్రాముల శారీస్ అంటే ఇంకా ఎంత తక్కువ లైట్ వెయిట్ ఉంటాయో మీరు గెస్ చేయాలి. నెక్స్ట్ వచ్చేసి చూడండి చూడండి ఎలా ఉందో రామ కలర్ మీద సూపర్ డూపర్. నేను ప్రతి చీర చూపిస్తున్నా, ఇవి యాభై గ్రాముల చీరలు చూడండి. ఇది మొత్తం టోటల్ నేను చెప్పిన కదా కొత్తగా విస్కో టైప్లోనే వస్తుంది మనకు, గోల్డెన్ అండ్ సిల్వర్ కలర్ మిక్సింగ్తో ఈ జరీ వస్తుంది మనకు. ఆర్గెంజా మీద డిఫరెంట్ కాన్సెప్ట్ మీద లైట్ వెయిట్ ఉంటుంది చూడండి. నెక్స్ట్ ఇంకోటి కూడా మనకు చూడండి ఎలా చూడండి కొత్తగా డిజైన్ మనకు కలంకారీ ప్యాటర్న్ టైప్లోనే ఇచ్చేసిండ్రు. ఇది కూడా మనకు మిక్సింగ్లో చూడండి ఎలా ఉంది శారీ కూడా చాలా చాలా విత్ బాక్స్ ఇదల్లా మనకు చూడండి. జలన్ మెగా మార్ట్. ఈ బాక్స్ అల్లా ఎంత పెద్దగా ఉంది, ఈ బాక్స్ బాక్స్ బందోబస్తు ఎంత పెద్ద బాక్స్ పెడితే మీకు అంత అంతే, ఇంక దాంట్లో ఏం లేదు. మీ అందరం సూపర్ చే జలన్ మెగా మార్ట్లో కొనుక్కోవాలంటే ఎంత మేడం చెప్పు. జలన్ మెగా మార్ట్లో కొనుక్కోవాలంటే మినిమం ఇరవై ఐదు వేలు. ఇరవై ఐదు వేలులో సగం బడ్జెట్ మీరు వేయాల్సిందే క్యాష్ ఆన్ డెలివరీ మీద. పన్నెండున్నర వేలు మీరు వేసిన తర్వాత పన్నెండున్నర వేలు అక్కడికి వచ్చిన తర్వాత కట్టాలి ట్రాన్స్పోర్ట్కి వచ్చిన తర్వాత. చాలామంది ఇంతోట పదివేల ఒక్కొక్క కంపెనీ ఒక్కొక్క రూల్స్ అనేటివి ఉంటాయి. మనం ఇలాంటి మంచి కంపెనీతో మీరు కొన్ని కోట్ల రూపాయలు పెట్టి కొన్నా ఎటువంటి ప్రాబ్లం రాదు, డ్యామేజ్ అనేది రాదు. మీరు సేలింగ్ అబ్బా కానే లేదు అని అనుకోను కూడా అనుకోరు. ఇది పక్కా చెప్తున్నా. మీరు తీసుకున్నారంటే అమ్ముడుపోతే, మీరు ఇది సెలెక్షన్ చేసినారంటే ఇదే మీ ఇంటికి వస్తుంది. ఒక్క నెగిటివ్ ఫోర్ ఇయర్స్ నుంచి చేస్తున్న ఒక్క నెగిటివ్ కామెంట్ లేనిది మనకు జలన్ మెగా మార్ట్ గుర్తుపెట్టుకోండి ఫ్రెండ్స్. ఇక మిస్ కావద్దండి. వీడియో పైన నెంబర్కి కాల్ చేసి ఇక్కడున్న మనకు తెలుగు స్టాఫ్ మాట్లాడతారు హ్యాపీగా. మీరు ఇలాంటి బిగ్గెస్ట్ మ్యానుఫ్యాక్చరర్తో జోడైనా అంటే లైఫ్ లాంగ్ ఉంటుంది. సూరత్కి వచ్చిందంటే మాత్రం రఘుకుల్ టెక్స్టైల్ మార్క్ ఫోర్త్ ఫ్లోర్లో మనకు జలన్ మెగా మార్ట్ ఉంది. ఓకేనా ఫ్రెండ్స్, ఇక మిస్ కారని నేను అనుకుంటున్నాను. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో మళ్ళీ మీట్ అవుతుంది మీ Sunitha dharur. బాయ్ ఫ్రెండ్స్కి స్మైలింగ్.